Hi, hello, నమస్తే, welcome to my channel. This is Kante Shiva Kumar. First of all అందరు కూడా thank you very much. నేను ఏదైతే వీడియో అప్లోడ్ చేశానో దానికి రియల్గా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వ్యూస్ ఎక్కువ రాకపోయినా కానీ అందులో వీడియో లెంత్ అయితే ఎక్కువ చాలామంది చూడడం జరిగింది. Thank you very much మళ్ళీ ఒక్కసారి అందరు కూడా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పడం జరిగింది, budget video Visakhapatnam and Vijayawada and Hyderabad. So ఎంత బడ్జెట్ అయింది, ఇది ఒక Family trip, నేను మా మిస్సెస్ వెళ్ళడం జరిగింది. బడ్జెట్ ఎంతలో జరిగింది అనేది కూడా క్లియర్గా మీకు స్క్రీన్ షాట్ కూడా తీసేసి దేనికి దేనికి ఎంతెంత ఖర్చు అయింది అనే దాన్ని కూడా స్క్రీన్ షాట్ కూడా తీసి పెడతాను. చలో రైట్, మరి ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ విధంగా షేర్ కూడా చేయండి. అండ్ ఈ వీడియోలో దానికంటే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో మీకు రెండు పాయింట్స్, రెండు ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఒకటి మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఒకటి నాకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయినా కానీ మీతో షేర్ చేయాలనుకుంటున్నా. So let's go to the video. So Hyderabad to Visakhapatnam, Visakhapatnam to Vijayawada, Vijayawada to మళ్ళీ రిటర్న్లో Hyderabad అనమాట. ఓకేనా? సో ఫస్ట్ అయితే Hyderabad నుంచి విశాఖపట్నం ట్రైన్లో వెళ్ళడం జరిగింది. సో ట్రైన్ కూడా జనరల్ టికెట్, జనరల్ వార్డ్లో వెళ్ళడం జరిగింది. సో ఇంతకుముందుకి బిఫోర్ మనకి ఈ ఇయర్ కంటే బిఫోర్ మనము జనరల్ వార్డ్లో వెళ్ళాలి అంటే చాలా భయపడే వాళ్ళం. ఎందుకంటే మనకు అక్కడ ప్లేస్ దొరుకుతుందో లేదో అని చెప్పేసి భయపడే వాళ్ళం. అండ్ వచ్చేసి మనకి ఇంతకుముందుకి టికెట్ వచ్చేసి అక్కడనే రైల్వే స్టేషన్లోనే తీసుకుంటుంటే మీ జనరల్ టికెట్ అయితే. బట్ ఇప్పుడు మాత్రం జనరల్ టికెట్ కూడా మనము అప్లికేషన్లో ఏదైనా అప్లికేషన్లో ఉండొచ్చు, IRTC ఐడితోన మనము బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇంకో విషయం, మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇంతకుముందుకి మనకి ప్లేస్ ఉండేది కాదు జనరల్ వార్డ్లో. బట్ ఈరోజు ప్రతి ఒక్క పర్సన్కి సీట్ అలర్ట్ చేస్తున్నారు అనమాట. మన సీట్లో మనమే కూర్చోవచ్చు, మనమే హాయిగా పడుకోవచ్చు అనమాట. సో జనరల్లో కూడా ఫెసిలిటీస్ వచ్చేసినాయి, thank God. రియల్గా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. దీనివల్ల మనకి తక్కువ బడ్జెట్లో కూడా ట్రిప్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇద్దరికి కలుపుకొని 497 రూపీస్ అయ్యింది రెండు టికెట్లు, హైదరాబాద్ to సికింద్రాబాద్ to Visakhapatnam అనమాట. అండ్ బిఫోర్ 4-5 డేస్ ముందే బుక్ చేసుకోండి ఒకవేళ మీరు ప్లాన్ చేసుకుంటున్నారు అంటే. Visakhapatnam is the finest city. కపుల్స్గా ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండొచ్చు, ఎవరైనా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే కూడా చాలా మంచి సిటీ, చాలా మంచిగా ఉంది. ప్లీజ్ ఎంజాయ్ చేయడానికి అయితే కంపల్సరీ వెళ్ళండి. సో దానికి మాకు 2 టికెట్స్ 497 రూపీస్ జరిగింది. దాన్ని కూడా మీకు పక్కన స్క్రీన్ షాట్లో ఇస్తాను. అండ్ విశాఖపట్నంలో ఆల్మోస్ట్ మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, కైలాసగిరి అండ్ ఆర్కే బీచ్, అవి కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఆ వీడియో చూడలేదో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం, మళ్ళీ ఒకసారి చూడండి. చూసిన వాళ్ళు కూడా ఒకవేళ చూడాలనుకుంటే మళ్ళీ ఒకసారి కూడా చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ విశాఖపట్నం నుంచి మళ్ళీ అక్కడ మొత్తము అయిపోయిన తర్వాత కైలాసగిరి, ఆర్కే బీచ్ అవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము Vijayawada కి రిటర్న్ అయినాం. సో ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, దీనికంటే ముందు విశాఖపట్నంలో చాలా సిటీస్ ఉన్నాయి. అక్కాయపాలెం అని చెప్పేసి, అలీపురం అని చెప్పేసి, ఎన్ఏడి జంక్షన్ అని చెప్పేసి, ఆర్కే బీచ్ రోడ్ అని చెప్పేసి చాలా మంచి సిటీస్ ఉన్నాయి. బట్ మేము వచ్చేసి అలీపురం అనే సెంటర్లో, అలీపురం అనే సిటీలో రూమ్ తీసుకోవడం జరిగింది. అది కూడా మేక్ my ట్రిప్లో నేను రూమ్ తీసుకున్నా. సో 599 రూపీస్ పడింది అనుకుంటా, మేబీ 599 రూపీస్లో అది కంప్లీట్ అయిపోయింది. 24 అవర్స్ చాలా తక్కువకు వచ్చింది. రూమ్ కూడా మంచి చాలా బాగుంది, లక్ష్మీ గ్రాండ్ హోటల్ అని చెప్పేసి. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే దాని లింక్ కూడా మీకు కింద ఇస్తాను, అక్కడ వెళ్ళినప్పుడు మీరు వెళ్ళొచ్చు అనమాట. Visakhapatnam the Lakshmi grand hotel Allipuram అని చెప్పేసి, అది కూడా చాలా మంచిగానే ఉంది, సర్వీస్ కూడా చాలా బాగుంది. సో దాన్ని మీకు కూడా స్క్రీన్ షాట్ లింక్లో పక్కన ఇస్తాను. అండ్ అదేవిధంగా విశాఖపట్నం సిటీ మొత్తంలో మేము యూజ్ చేసిన అప్లికేషన్ ఏంటి అంటే తినడానికి అయి ఉండొచ్చు, అండ్ తినడానికి అయితే swigy, మొత్తం swigy లో అప్లికేషన్, swigy యాప్లోనే మేము పెట్టుకున్నాం అనమాట. సో దాని ద్వారానే తినడం జరిగింది. అండ్ నెక్స్ట్ Rapido యూజ్ చేసినాం చాలా మొత్తం వరకు. విశాఖపట్నం సిటీ మొత్తం సిటీస్లో ఎక్కడికి వెళ్ళినా మీరు మంచిగా Rapido ప్రిఫర్ చేయండి. ఎందుకంటే Rapido చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట, తక్కువ తక్కువ అమౌంట్ ఉంటాయి మనం వేరే సిటీకి వెళ్ళినామంటే. సో అదే ఆటో అయితే మనకు తెలియదు కాబట్టి, కొంచెం ఫస్ట్ వెళ్ళినామంటే తెలియదు కాబట్టి వాళ్ళు మన ఆస్తులు అడుగుతారు కాబట్టి మంచిగా Rapido ప్రిఫర్ చేసుకోండి. లొకేషన్ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పెట్టుకొని Rapido ఫిక్స్ చేసుకోండి. సింగిల్గా వెళ్తే బైక్, 2 మెంబర్స్కి వెళ్ళిన ఆటోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, Rapido యూజ్ చేసుకోండి. అండ్ మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్న ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే LazyPay. సో మీకు ఇక్కడ పక్కన ఇస్తాను. LazyPay అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్ అప్లికేషన్ అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఇప్పుడు ఏమైనా ఇన్స్టాంట్గా సడన్గా అమౌంట్ లేకపోయినా కానీ మన అమౌంట్ని LazyPay ఇప్పుడు Rapido కి swigy కి పేమెంట్ చేసేసుకొని, LazyPayతో పేమెంట్ చేసేసుకొని మనం ఆఫ్టర్ 15 డేస్ మనకు టైం ఇస్తారు. 15 డేస్ తర్వాత వాళ్ళకి రీపే చేసుకోవచ్చు అనమాట. సో అట్లాంటి అప్లికేషన్ ఈ ట్రిప్ మొత్తం నేను తినడానికి అండ్ ట్రావెల్ చేయడానికి LazyPayల నుంచే నేను అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ 1300 రూపీస్ అయింది అనమాట మొత్తం కలుపుకొని, తిరగడానికి తినడానికి 1300 రూపీస్ అయింది. సో LazyPay application చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి నాకు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోగానే ఇన్స్టెంట్గా 200 రూపీస్తో స్టార్ట్ అయింది. బట్ నేను ఇప్పుడు ఆ అప్లికేషన్ని బాగా యూజ్ చేస్తున్నా కాబట్టి ఆల్మోస్ట్ 3000 రూపీస్ అనమాట. 3000 రూపీస్ మనం ఇప్పుడు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. లైక్ అమెజాన్లో షాపింగ్ చేసుకోవడానికి, ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేసుకోవడానికి కూడా మనకి ఈ రోజు నుంచే ఆపర్చునిటీ వచ్చిందనమాట. ఈ రోజే జస్ట్, ఇంతకుముందుకు లేకుంటుండే, ఓన్లీ swigy Rapido కి ఇస్తుండే ఇంతమందికి. బట్ ఈ రోజు నుంచే నాకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయ్యుండొచ్చు, వేరెవర్ ఏ పేమెంట్ అయినా QR code ఏ పేమెంట్ అయినా మనము స్కాన్ చేసేసుకొని పేమెంట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజే నాకు QR code కూడా పంపించేసారు. రియల్గా గ్రేట్. సో అందుకనే LazyPay application download చేసుకోండి. 15 డేస్ తర్వాత మనం రీపేమెంట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది ఫస్ట్ ఇన్ఫర్మేషన్. సెకండ్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ తర్వాత చెప్తా. సో ఇప్పుడు ఏంటంటే విశాఖపట్నం నుంచి Vijayawada కి, సో విశాఖపట్నం to Vijayawada కి అయితే ఏం ట్రైన్ కానీ బస్ కానీ బుక్ చేసుకోలేదు. డైరెక్ట్గా Vizag కాంప్లెక్స్ బస్ కాంప్లెక్స్కి వచ్చేసినాం. అక్కడ బస్ టికెట్ తీసుకున్నాం. జనరల్ నార్మల్ బస్ అయితే మాత్రం స్టార్టింగ్ వచ్చేసి 450 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ ఏసీ బస్లో వెళ్ళాలి అనుకుంటే, ఏసీ బస్ ప్రిఫర్ చేయాలనుకుంటే 540 550 రూపీస్ ఉంది అనమాట. సో 550 రూపీస్ ఏసీ బస్లోనే వచ్చినాం. మార్నింగ్ 10 o'clock అక్కడ స్టార్ట్ అవుతే ఆల్మోస్ట్ Vijayawada రీచ్ అవ్వడానికి 8:30 పట్టింది, ఈవినింగ్ 8:30 పట్టింది అనమాట. సో అంత లాంగ్ జర్నీ, అంత లాంగ్ ప్రాసెస్లో వచ్చినాం అనమాట. వచ్చిన తర్వాత ఏమనుకున్నామంటే యాక్చువల్గా Vijayawada వెళ్ళడానికి మెయిన్ రీజన్ అక్కడ టెంపుల్లో దర్శనం చేసుకుందామని వెళ్దామని చెప్పేసి Vijayawada రావడం జరిగింది. బట్ అక్కడ మేము వచ్చేసరికి అక్కడ క్లోజ్ అయిపోయిందనమాట. సో అయినా కానీ ఆఫ్టర్ that మనకి ప్రకాశం బ్యారేజ్ అవన్నీ కూడా చూసేసుకొని అక్కడనే కంప్లీట్గా మళ్ళీ swigy త్రూనే అక్కడ డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ నుంచి Vijayawada to Hyderabad Gudur express అని చెప్పేసి 11:30కి ఉన్నది. సో 11:30 దీనికి కూడా ఆల్మోస్ట్ పర్ పర్సన్ 155 రూపీస్ మాత్రమే పడింది. జనరల్ టికెటే ఇది కూడా. ఇది వచ్చేటప్పుడు కూడా ట్రైన్లో నిజంగా చాలా స్పేస్గా పడుకున్నాం, సీట్లో మొత్తానికి కంప్లీట్గా పడుకున్నాం అనమాట. సో అంత మంచిగా ఉంది ట్రావెలింగ్ ట్రిప్ అనేది. సో గూడూరు ఎక్స్ప్రెస్ అది ముంబై వరకు వెళ్తుంది. సో మనం సికింద్రాబాద్కి బుక్ చేసుకున్నాం, పర్ పర్సన్కి 155 రూపీస్ పడింది. సో దాన్ని కూడా మీకు పక్కన స్క్రీన్ షాట్ ఇస్తాను.
సో ఇది ఓవరాల్గా ట్రిప్ ప్లానింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ మేమిద్దరం వెళ్ళిన 3 డేస్ మొత్తం ట్రిప్ వచ్చేసి 3-4 డేస్ మొత్తం ట్రిప్ వచ్చేసి ఈ 4 డేస్ కలుపుకొని including lunch, including travelling, each and everything మొత్తం కలుపుకొని కూడా కంప్లీట్గా 7,000 కూడా కాలేదు, ఆల్మోస్ట్ 6,000 చేంజ్ అయిందనమాట. 6,000 కూడా కాలేదు, కొంచెం ఖర్చు హెవీగా పెట్టడం వల్ల అయినట్లుంది. బట్ చాలా Budget trip, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో జరిగిపోయింది ఈ ట్రిప్ అనేది. విశాఖపట్నం అంటే మీకు తెలిసే తెలుసు, చాలా లాంగ్, ఆల్మోస్ట్ 700 ప్లస్ కిలోమీటర్స్ ఉంటుంది. అంత దూరం ట్రావెల్ చేసినా కానీ ఒక 6,000 వరకు మాత్రమే ఖర్చు అయినాయి. చాలా బడ్జెట్ తక్కువ బడ్జెట్లో ట్రిప్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఎక్కువ కూడా ట్రైన్ ప్రిఫర్ చేయండి. ట్రైన్లో వెళ్ళినామంటే హ్యాపీగా మనము జర్నీ కొంచెం లేట్ అవ్వచ్చు మేబీ, బట్ కానీ మనీ సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. మనీ సేవింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం 100%గా ట్రైన్ ప్రిఫర్ చేయండి. ఒక 1 or 2 days, 3 days minimum, 3 days ముందే టికెట్ బుక్ చేసుకోండి. సో Ixigo యాప్ అప్లికేషన్ IRTC registration చేసుకోండి. ఐఆర్టీసీలో మనకి ఐడి ఉండాలి, పాస్వర్డ్ ఉండాలి, కథం ఐఆర్టీసీలో మనము ట్రైన్ బుక్ చేసుకోవచ్చు. అండ్ చెప్పాను కదా, LazyPay, swigy, Rapido, ఈ ట్రిప్లో ఈ 3 అప్లికేషన్లు అయితే నాకు చాలా అంటే చాలా యూజ్ అయినాయి అనమాట. చాలా యూస్ఫుల్ అయినాయి, ఈ బాగా యూజ్ చేసిన ఈ అప్లికేషన్లు. నెక్స్ట్ మళ్ళీ రెండో పాయింట్ చెప్తాను కదా. సో రెండో పాయింట్ వచ్చేసి మీ అందరికి తెలిసి ఉండొచ్చు, Bayya sunny Yadav అని చెప్పేసి the first Moto blogger యూట్యూబ్లో ఛానల్లో అనమాట. సో ఆయన ఈ రీసెంట్గా Vizag 15 hours 3 sorry Vizag కాదు, సారీ గోవాకి 15 hours 30 minutesలో వెళ్ళడం జరిగింది. అంటే 15 గంటల 30 నిమిషాల్లో Vizag నాన్ స్టాప్గా వెళ్ళిండు. సో ఆ రికార్డ్ను మళ్ళీ Vizag వస్తుంది, సారీ గోవా వెళ్ళిండు అనమాట పర్సన్ Bayya sunny Yadav అని చెప్పేసి గోవాకి వెళ్ళిండు. 15 గంటల 30 నిమిషాలలో గోవా వెళ్ళిండు, నాన్ స్టాప్గా రికార్డ్ బ్రేక్ చేసిండు అనమాట. సో ఆయన రికార్డ్ని మనం బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇది ఒక ఛాలెంజ్ కాదు, జస్ట్ ఒకవేళ ప్రయత్నం చేస్తే మీట్ అవ్వచ్చేమో, కలవచ్చేమో, కలవడానికి ఛాన్స్ ఇవ్వచ్చేమో అనే ఆలోచనతో నేను కూడా ఆయనది బండి వచ్చేసి 220cc, మనది 180cc అనమాట FZS. But try చేద్దాం అనుకుంటున్నా. సో నాకు మీ అందరి సజెషన్స్ కూడా కావాలి, ఎలా ఉంటుంది చేస్తే పాసిబుల్ అవుతుందా, చేయగలుగుతామా చేయలేమా అనేది కూడా మీ సజెషన్స్ కూడా ఎవరైనా పాసిబుల్ అయితే ఇవ్వండి. రియల్గా మీ దగ్గర నుంచి పాజిటివ్గా నాకు ఇన్ఫర్మేషన్ పాజిటివ్గా పాసిబుల్ అవుతుంది చేయగలుగుతాం అని చెప్పేసి వచ్చింది అంటే బిఫోర్ 31st లోపలనే ఆ రికార్డ్ బ్రేక్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను అనమాట. So thank you very much. ఇది ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. I hope నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే 100%గా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. Thank you very much. Have a nice day. Bye.